తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన సతీమణిపై సోషల్ మీడియా వేదికగా చిత్తూరులో అసభ్యకరమైన పోస్టులు పెట్టడం మంగళవారం రాత్రి గుర్తించిన చిత్తూరు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు బుధవారం చిత్తూరు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ ఎక్స్ ప్లాట్ఫారంపై ఫిర్యాదు చేసినట్టు మీడియాకు వివరించారు. దీనిపై చిత్తూరు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో సీఐ నెట్టి కంటయ్య ఫిర్యాదు నమోదు చేసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నామని, వెంటనే పోలీసు సాంకేతిక పరిజ్ఞానంతో నిందితుల్ని గుర్తించి అదుపులోకి తీసుకుంటామని వివరించారు.
అందరికీ నమస్కారం. నేను చిత్తూరు టూ టౌన్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నా. నిన్నటి దినం చిత్తూరు జిల్లా సంబంధించి చిత్తూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి నియోజకవర్గపు మహిళా అధ్యక్షురాలైనటువంటి దామా లీలావతి గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సోషల్ మీడియాలో రా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు వారి సతీమణి భువనేశ్వరి మేడం గారి పైన అసభ్యకరమైనటువంటి పోస్టులు సోషల్ మీడియా ఎక్స్ ప్లాట్ఫామ్ నందు పోస్ట్ చేసిన వ్యక్తిపై చట్టపరంగా చర్య తీసుకోమని ఒక ఫిర్యాదు మనకు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదులో ఉన్నటువంటి సారాంశం ఏమంటే, నిన్న ఏడు గంటలకు వాళ్ళ ఆఫీస్లో కూర్చొని వాళ్ళ యొక్క పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అబ్జర్వ్ చేస్తుంటే అందులో ఇది ఎక్స్ ప్లాట్ఫామ్ నందు ఇది వాళ్ళకు డిస్ప్లే అవడం జరిగింది. ఆ డిస్ప్లేలో ఏమేం పోస్టులు చేశారని చూస్తే వాళ్ళు అతని యొక్క ప్రొఫైల్ ఏమనుందంటే Eshwar Vishnu Botla at the rate Eshwar Karthikeya అనే పేరు పెట్టుకుని ఆ దానికి సంబంధించినట్టు ఆ యూఆర్ఎల్ ఐడిలో ఆ వ్యక్తి పే ఉన్నటువంటి ప్రొఫైల్ కింద ఒక మూడు పోస్టులు అసభ్యకరంగా ఉన్నాయి. అవి మనం మళ్ళీ ఉచ్చరించాల్సిన అవసరం లేదు. దానికి సంబంధించి ఆ మూడు పోస్టులను వారి యొక్క ఫిర్యాదులో రాసుకొని మెన్షన్ చేసుకుని వారితో పాటు వారి యొక్క పార్టీ సభ్యులు మిగిలినటువంటి యూనిట్ ఇన్ఛార్జీలు కూడా నిన్నంతా దాని మీద ఒక ఫిర్యాదు తయారు చేసుకొని మాకు పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. దాని మేరకు మేము ఉన్నతాధికారులకు తెలియపరిచి దాని మీద ఒక కేసు నమోదు చేయడం జరిగింది. త్వరలో ఇతన్ని కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఇలా అసభ్యకరంగా పెట్టడం అనేది అది చాలా నేరం, అది ఎవరినైనా సరే. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇలాంటి అసభ్యకరమైన పోస్టులు చేసి వ్యక్తుల మధ్య, గ్రూపుల మధ్య, అట్లాగే పార్టీల మధ్య వైషమ్యాలను కానీ వర్గ విభేదాలను కానీ రెచ్చగొట్టొద్దని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున హెచ్చరిస్తున్నాం. అట్లాగే దీని మీద ఎవరైతే ఈ పోస్టులు పెట్టారో దాన్ని మేము టెక్నికల్గా వెరిఫై చేసి సంబంధిత ప్లాట్ఫామ్ ద్వారా ఎక్స్ ప్లాట్ఫామ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ తీసుకుని తదుపరి దీని మీద వారిని కూడా అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందర హాజరుపరుస్తాం. ఫైనల్గా మేము చెప్పేది ఏమంటే, దయచేసి వ్యక్తిగతమైన వ్యాఖ్యలు అసభ్యకరంగా చేస్తూ అది ఎలాంటి వ్యక్తులకైనా సరే అది మంచిది కాదు. ఒక సాధారణ వ్యక్తి నుండి గౌరవ పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈ విధంగా అసభ్యంగా తోలనాడడం, అట్లాంటి పదాలని టైప్ చేసి తెలుగులో కానీ ఇంగ్లీష్లో ఏది వివిధ రకాలుగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం అనేది ఏ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా దీన్ని తప్పనిసరిగా ఖండించాల్సిందే. ఎవరి మీద పెట్టినా అది మంచిది కాదు. దయచేసి అలాంటి దాన్ని మానుకొని ప్రజాస్వామ్యయుతంగా ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి కానీ గౌరవప్రదంగా విమర్శించుకోవాలి కానీ ఆ విమర్శలు హద్దు మీరి చట్ట పరిధిలో వాటిని శిక్షించే విధంగా ఎవరు కూడా చేయవద్దు. ఈ విధంగా ఎవరైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో అన్ని రకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ముందు ఒకరిని మరొకరు దూషించే విధంగా, తోలనాడే విధంగా చేసి ఎవరిని ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని, వారి వ్యక్తిగత గౌరవానికి భంగం పాటి భంగం కలిగే విధంగా వ్యవహరిస్తూ వారి యొక్క వ్యక్తిత్వ హననానికి పాల్పడితే తప్పనిసరిగా చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. అవసరమైతే కౌన్సిలింగ్ కూడా నిర్వహిస్తాం. దయచేసి ఎవరు కూడా ఇలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టి గొడవలకి, అట్లాగే ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూకి దారితీసే చర్యలకి పాల్పడవద్దని చిత్తూరు పోలీస్ తరఫున మేము హెచ్చరించడం జరుగుతుంది. Thank you.
పేరు లీలావతి, చిత్తూరు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలని. ఆ నిన్న ఏదైతే ఒక సోషల్ మీడియా పోస్టులు ఎక్స్ వేదికగా చూడడం జరిగింది. దాంట్లో విష్ణు కార్తికేయ అనేటువంటిది, విష్ణు బోట్ల కార్తికేయ అనేటువంటిది, at the rate of Vishnu Botla Karthikeya అనేటువంటి ఎక్స్ ప్లాట్ఫామ్ మీదుగా మేము చూసినటువంటి ఒక ట్విట్టర్ అనుకోవచ్చు అది. అలాంటి వాటిలలో అసభ్యకర పదజాలంతో అవమానపరుస్తూ మా జాతీయ అధ్యక్షుని అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గురించి, వారి సతీమణి మా అమ్మగారు భువనేశ్వర్ అమ్మగారి గురించి, వారి కుటుంబ సభ్యుల గురించి చాలా హీనంగా వ్యక్తిత్వ హననం చేస్తూ, వారి యొక్క వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ, అటువంటి పదజాలాన్ని ఉపయోగిస్తూ ఎక్స్ ప్లాట్ఫామ్ వేదికగా అతను చేసినటువంటి ట్వీట్స్ ఏదైతే ఉన్నాయో దానికి ఈ రోజు మేము చర్యలు తీసుకోవలసిందిగా రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ దగ్గర ఈ రోజు మహిళలందరం వచ్చి రాత్రి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి స్టేట్మెంట్ కూడా ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇటువంటి వారిని అంతా వదిలే ప్రసక్తే లేదు. సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పి మనం ముసుగేసుకుని ఎవరినైనా ఏమైనా మాట్లాడొచ్చు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రినే వీళ్ళు మాట్లాడుతున్నారు అని అంటే వీరి యొక్క వ్యక్తిత్వాలు, ధైర్య సాహసాలు ఎంతవరకు దిగజారాయి, ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేటువంటి దాని మీద తెలుగుదేశం ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ ఏవి ఎక్కడా చర్యలు తీసుకోకుండా ఆపే క్వశ్చనే లేదు. దీనికి సంబంధించి చర్యలు తీసుకుంటాము. ఈ రోజు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళ సమాధానం చెప్పవలసి ఉంటుంది. ఈ రోజు ఈ విష్ణు బొట్ల మాత్రమే కాదు, ఈ విధంగా సోషల్ మీడియాలో ఎవరైతే వెనకల ముసుగేసుకుని అందరి గురించి అసలు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక తార్కాణంగా నిలబడాలని, ఈ కేసులో వాళ్ళకి తగిన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాము.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.